Mahabharatam అనగానే మనకు యుద్ధాలు, అస్త్రశస్త్రాలు గుర్తొస్తాయి. కానిది కేవలం యుద్ధం గురించే కాదు. ఇది మాటల గురించిన కథ. ఇచ్చిన వాగ్దానాలు, వాటికోసం పడిన తపనల గురించిన కథ. సరే, ఈ మహా ఇతిహాసం యొక్క మూలాల్లోకి వెళ్దాం పదండి. ఒక రాజు, ఒక నదీదేవత కథతో అసలు కథ మొదలవుతుంది. ఆలోచించండి, ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క ప్రామిస్ రాబోయే తరాల గతిని ఎలా మార్చేయగలదు? ఈ ప్రశ్నకు సమాధానమే మనల్ని హస్తినాపుర రాజ్యానికి, ఆనాటి కథలోకి తీసుకువెళ్తుంది. అప్పట్లో హస్తినాపురం అనే ఒక గొప్ప రాజ్యముండేది. దాన్ని Shantanu అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. ఆయన పాలనలో ప్రజలంతా సుఖసంతోషాలతో ఉన్నారు. అంతా బానే ఉంది. కాని రాజుగారి జీవితంలో మాత్రం ఏదో తెలియని లోటు, ఒక శూన్యం అలా ఉండిపోయింది. అలాంటి ఒకరోజు Shantanu గంగానది ఒడ్డున అలా నడుస్తుండగా ఒక అద్భుతమైన సౌందర్యరాశి కనిపించింది. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు గంగాదేవి. ఆమెను చూసిన ఆ క్షణంలోనే Shantanu తన మనసు పారేసుకున్నాడు. రాజు తన ప్రేమను వ్యక్తపరిచాడు. Ganga కూడా ఒప్పుకుంది. కాని ఇక్కడే అసలు కథ మొదలైంది. ఆమె పెళ్లికి ఒకే ఒక్క చాలా కఠినమైన షరతు పెట్టింది. ఆ షరతు ఏంటంటే, నేను ఏం చేసినా మంచిగాని చెడుగాని నన్ను ఒక్క ప్రశ్న కూడా అడగకూడదు. ఎందుకు అని అడిగిన మరుక్షణమే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను. ప్రేమలో పూర్తిగా మునిగిపోయిన Shantanu కి ఈ మాటల వెనుక ఉన్న భయంకరమైన పరిణామాలు అస్సలు ఊహకు అందలేదు. పాపం రాజుగారు ప్రేమలో కళ్ళు మూసుకుపోయి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా సరే అనేశారు. ఆ ఒక్క మాటతో తెలియకుండానే తన భవిష్యత్తును, తన సామ్రాజ్య భవిష్యత్తును కూడా రాసుకున్నాడు. రాబోయే పెను విషాదానికి అదే నాంది పలికింది. వాళ్ల పెళ్లి జరిగింది. అంతా సంతోషంగానే ఉంది అనుకుంటున్న టైంలో శాంతనుడిచ్చిన ఆ మాట ఇప్పుడు ఆయన పాలిట శాపంగా మారబోతోంది. ఇది కథలోనే అత్యంత బాధాకరమైన ఘట్టం. Ganga గర్భవతి అయ్యింది. ఒక పండంటి బాబు పుట్టాడు. కాని ఆ సంతోషం క్షణకాలమే. పుట్టిన ఆ పసికందుని తీసుకుని Ganga నేరుగా నది దగ్గరికి వెళ్ళి కనికరం లేకుండా నీళ్లలో ముంచేసింది. Shantanu నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఏమీ అనలేకపోయాడు. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఇది ఏకంగా ఏడుసార్లు జరిగింది. పుట్టిన ఏడుగురు బిడ్డలను తన కళ్లముందే గంగానదిలో కలిపేసింది. ప్రతిసారీ రాజు గుండె పగిలిపోయింది. కాని మాట తప్పలేక ఆ నరకాన్ని మౌనంగా భరించాడు. కాని ఎనిమిదో కొడుకు పుట్టినప్పుడు Shantanu డిలో సహనం చచ్చిపోయింది. రాజు అనే బాధ్యతను పక్కనపెట్టి ఒక తండ్రిగా ఆయనలోని ఆవేదన కట్టలు తెంచుకుంది. ఇక మౌనంగా ఉండలేకపోయాడు. ఎనిమిదో బిడ్డను కూడా గంగానదివైపు తీసుకువెళ్తుంటే Shantanu ఇక తట్టుకోలేకపోయాడు. Ganga, ఆపు, ఇంకో పసిప్రాణాన్ని తీస్తావా, నీకసలు మనసుందా అని గట్టిగా అరిచేశాడు. తన బిడ్డ ప్రాణాల కోసం చివరికి తను ఇచ్చిన మాటను తప్పాడు.
రాజు అలా అరవగానే Ganga ప్రశాంతంగా వెనక్కి తిరిగింది. ఆమె ముఖంలో కోపం లేదు, బాధలేదు. రాజా, నువ్వు మాట తప్పావు అంది. అంతే. ఆ క్షణం కోసమే ఇన్నాళ్లు ఎదురుచూస్తున్నట్టనిపించింది. ఇప్పుడు అసలు రహస్యం బయటపడే సమయం వచ్చింది. ఆ మాట తప్పటంతోనే అసలు నిజం బయటపడింది. Ganga ఎందుకు అంత క్రూరంగా ప్రవర్తించిందో, ఆ పిల్లల కథేంటో, ఇంకా వాళ్ల ఎనిమిదో కొడుకు నిజమైన గుర్తింపేంటో ఇప్పుడు తెలియబోతోంది. అప్పుడు Ganga ఆ బిడ్డను రాజుకు అప్పగించి అసలు కథ చెప్పింది. ఆ బిడ్డకు Devavrata అని పేరు పెట్టారు. ఆ Devavrata ఏ ఆ తర్వాత కాలంలో ఒక గొప్ప ప్రతిజ్ఞ చేసి Bhishma అయ్యాడు. మహాభారత కథకు ఆయనే మూలస్తంభం. చూసారా? అంటే ఒక ప్రేమకథ ఒక వాగ్దానం వల్ల ఎలా విషాదంగా మారిందో. కాని అదే వాగ్దానాన్ని ఉల్లంఘించడం వల్ల మహాభారతంలోనే అత్యంత కీలకమైన పాత్ర Bhishma బ్రతికాడు. అయితే ఇది మహాభారతంలో ఒక చిన్న భాగం మాత్రమే. అసలు కథ ఇక్కడి నుంచే మొదలవుతుంది. మరి ఇక్కడే మనకు ఒక ప్రశ్న వస్తుంది. అంతటి గొప్ప యోధుడు Devavrata అంటే మన Bhishma జీవితాంతం పెళ్ళే చేసుకోలేదు. ఎందుకు? ఆయన చేసిన ఆ Bhishma ప్రతిజ్ఞ ఏంటి? దాని వెనుకున్న కథ ఏంటో మనం తదుపరి వివరణలో తెలుసుకుందాం.